మీరందరిలో ఎవరైనా సరే ఒక అందరూ చేయలేని పని మీరు చేయడం మొదలుపెట్టిన వెంటనే మీ స్నేహితులు, బంధువులు, కుటుంబ సభ్యులు వద్దు అంటారు. తప్పదు అని నువ్వు మొదలుపెట్టిన వెంటనే నిన్ను కామెంట్ చేస్తారు. అయినప్పటికీ నువ్వు మొదలుపెట్టిన వెంటనే స్టార్టింగ్లో ఏ పనైనా సరే, క్రియేటివ్ వర్క్ కానీ ఇన్నోవేటివ్ వర్క్ కానీ, అందరూ చేసేదానికంటే భిన్నంగా చేసే ఏ పనైనా సరే చిన్న చిన్న ఫెయిల్యూర్స్ వస్తాయి. ఫెయిల్యూర్స్ వచ్చిన వెంటనే ఇమీడియట్గా నాకు మేము ముందే చెప్పాం కదా, చెప్తే వింటాడా? కళ్ళు నెత్తికెక్కిని వెటకారాలు ఆడతారు, నవ్వుతారు. వాళ్ళు ఎవ్వరూ బయట వాళ్ళు కదండి, బయట వాళ్ళకు నువ్వెవరో తెలియదు. నువ్వంటే బాగా క్లోజ్గా ఉన్నవాళ్ళు, నువ్వంటే కుటుంబ సభ్యుడిగానో స్నేహితుడుగానో సన్నిహితుడుగానో ఫీల్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నిన్ను కామెంట్ చేస్తారు, నవ్వుతారు, వెటకారం ఆడతారు, హేళన చేస్తారు, సార్కాజం ఉపయోగిస్తారు, జస్టింగ్ చేస్తుంటారు. ఈడిదో పెద్ద పోటుగాడిలాగా అంటారు. స్టార్టింగ్లో వద్దు అంటారు, పని చేశాక కొంచెం ఫెయిల్ అయిన వెంటనే ఆల్ నిన్ను విపరీతంగా కామెంట్ చేస్తారు, ఎగతాళి చేస్తారు, వెటకారం ఆడతారు, నవ్వుతారు. ఆ తర్వాత నువ్వు ట్రాక్లకు రావడం మొదలు పెడుతూ ఉంటావు, సక్సెస్ సాధించడం మొదలు పెడతావు. ఎప్పుడైతే నువ్వు సక్సెస్ చేయడం మొదలు పెట్టావో నువ్వు సక్సెస్ ల్యాడరు పైకి నీ గ్రాఫ్ వెళ్తున్న కొలది, అరే వీడికి ఎలా సాధ్యం రా ఈ పని, మనం చేయలేకపోయి వీడు చేయగలుగుతున్నాడు, మనం కూడా చేస్తుంటే బాగుండు కదా అనే ఫీలింగ్ స్టార్ట్ అవుతుందండి. సక్సెస్ వన్స్ స్టార్ట్ అయిన వెంటనే నిన్ను చూసి వాళ్ళు జలసీ స్టార్ట్ అవుతుంది. ఇది ఎలా సాధ్యం వాడికి, నేను చేయలేకపోయాం, వాడు నాకంటే తెలివైనాడు, తెలివి తక్కువడు, వాడు నాకంటే చదువులో వెనకబడినవాడు, వాడికంటే నేను తెల్లగా ఉంటాను, వాడికంటే నేను డబ్బున్న ఇంట్లో పెట్టాను, ఇన్ని రకాల కన్ఫ్యూషన్స్ వస్తాయి. ఫైనల్గా ఫోర్త్ స్టెప్ ఏంటంటే ల్యాడర్ తోటి నువ్వు పైకి వచ్చేసావు, సక్సెస్ అయిపోయేవాడిని. వన్స్ నువ్వు సక్సెస్ అయ్యి అవడంతో వాడెవడో తెలుసా, మా మేనత్త కొడుకండి, వాడెవడో తెలుసా, చిన్నప్పటి నుంచి మేము క్లాస్మేట్లు అండి, వాడెవడో తెలుసా, మేము రోడ్డు మీద క్రికెట్ ఆడేవాళ్ళం అండి, వాడెవడో తెలుసా, నువ్వు వాళ్ళకి తెలుసని చెప్పుకోవడానికి గొప్పగా ఫీల్ అవుతూ నిన్ను చూసి వాళ్ళు పేరు తెచ్చుకుంటూ ఉంటారండి. అదే ఓడిపోయారనుకోండి, ఆడు వింటేనేటండి బుర్ర నెత్తికెక్కిందండి, అహంకారం నెత్తికెక్కిందండి, కళ్ళు నెత్తికెక్కినాయండి.
ఒక్క బార్లో పడ్డాడు వెంటనే ఎవడు కూడా చేయూత ఇవ్వడండి, ఇంకా నిన్ను కృషించిపోయేటట్టు చేస్తారు. అవి తట్టుకుని నిలబడాలి. నువ్వు అందరితోటి సమానమైన పనులు చేసినప్పుడు నువ్వు అందరితోటి సక్సెస్ అవుతావు అంతే. గుంపులో గోవిందయ్య, వలకాట్లో వంకయ్యగాడు, నలుగురిలో నారాయణ అంటే ఫాలోయింగ్ ట్రెండ్ అనమాట. ట్రెండ్ అని బ్రేక్ చేసినప్పుడు, ఏ రోడ్డు లేనప్పుడు ఈ నీ రోడ్డు నువ్వే వేసుకుంటున్నప్పుడు, ఎవరు చేయలేని పనులు నువ్వు చేస్తున్నప్పుడు ఫస్ట్ స్టెప్లో వద్దు అంటారు, సెకండ్ స్టెప్లో నవ్వుతారు, వెటకారం చేస్తారు ఓటమి వచ్చిన వెంటనే. థర్డ్ స్టెప్లో మాకు సాధ్యం కాయింది వాడికి ఎలా సాధ్యమైంది అని చెప్పేసి బొర్రలు బద్దలు కొట్టుంటారు. ఫోర్త్ స్టెప్లో నువ్వు సక్సెస్ అయిన వెంటనే నువ్వు వాడికి బాగా సన్నిహితుడు అని, స్నేహితుడు అని, బంధువు అని, మరొకటి కానీ ఫీల్ అవుతారు. బంధువులు, స్నేహితులు, సన్నిహితులు అందరూ కూడా నువ్వు ఓడిపోయినప్పుడు ఎవ్వరూ నీకు చేయొద్దు ఎవరు, దానికి నువ్వు రెడీగా ఉండాలి. నేను వాడికి అంత చేశాను, నా హెల్ప్ చేయలేదు, నేను వీడికి ఎంత చేసినా హెల్ప్ చేయను, ఏమి వద్దండి, కన్నీళ్ళు కార్చేద్దండి, వేస్ట్ చేసుకోవద్దండి. కాబట్టి be a creative person, be a innovative person. Success రావాలంటే అందరితో పాటు కాదండి, అందరికంటే భిన్నంగా ఆలోచించండి. అవుట్ ఆఫ్ బాక్స్ థింకింగ్ అంటాం, అవుట్ ఆఫ్ బాక్స్ థింకింగ్ అంటాం, అవుట్ ఆఫ్ బాక్స్ థింకింగ్ అంటాం. లేటరల్ థింకింగ్ డెవలప్ చేసుకోండి. పది మంది కంటే భిన్నమైన మీకు పేరు రావాలంటే, క్రియేటివిటీ కావాలంటే, ఏ క్రియేటివిటీ పర్సన్ కన్నా సరే చాలా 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 అడ్డంకులు వస్తాయి. అడ్డంకులు దాటి ముందుకు వచ్చినట్టు you become a leader, you become a successful person. చాలా ఎక్స్ట్రాడినరీ పొజిషన్కి వెళ్తావు, వాళ్ళకే గుర్తింపు వస్తుంది. అందరు చేసే పని నువ్వు చేస్తే గుర్తింపు రాదండి. సక్సెస్ నలుగురికి నచ్చనిది నాకు అసలే నచ్చ, అందరికి నచ్చేది నాకు అసలే నచ్చనదే అని చెప్పేసి అదో పాట అన్నట్టుగా అందరూ వెళ్ళే దారిని నీకు నచ్చితే వెళ్ళు, బట్ ఏంటంటే నీ గుర్తింపు గౌరవం తక్కువ వస్తుంది. అందరికి వెళ్ళిన దానికంటే భిన్నంగా వెళ్ళినప్పుడు ఆటుపోట్లు ఎక్కువ ఉంటాయి, కష్టాలు ఎక్కువ ఉంటాయి, బట్ సక్సెస్ అయితే బంపర్ సక్సెస్ వస్తుంది. ట్రెండ్ని క్రియేట్ అవుతాను, you're no a trend setter అవుతావు. ముందులే మంచి కాలం ముందు ముందుగా డాక్టర్ క్రాంతికార్. నమస్తే, I love you all.